రండి, ఆశీర్వాదాలకు నడిపించే మాటలు అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
축복으로 이끄는 말이라는 주제를 가지고 여러분과 함께 말씀을 살펴보도록 하겠습니다. 우리 하나님 말씀 요한복음 3장을 한번 열어보도록 하겠습니다.
రండి, యోహాను 3వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
요한복음 3장 3절의 말씀입니다.
యోహాను 3వ అధ్యాయం 3వ వచనము. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను.
예수께서 대답하여 가라사대 진실로 진실로 네게 이르노니 사람이 거듭나지 아니하면 하나님 나라를 볼 수 없느니라 하였습니다. 우리 육체의 탄생은 첫 번째 어떤 탄생이라고 새 사람의 탄생을 거듭난다라고 성경 요한복음 3장에서는 그렇게 표현하고 있습니다.
మన శారీరక పుట్టుక మొదటి జన్మ అయినట్లయితే, మన ఆత్మీక పుట్టుక యోహాను 3వ అధ్యాయములో క్రొత్తగా జన్మించుటగా వర్ణించబడెను.
과거에 우리 자신은 때때로 화도 잘 내고 원망하는 말도 많이 퍼붓기도 하고 남에게 부정적인 어떤 언행도 많이 하고 내가 화나면 화를 참지 못해서 상대를 아주 강하게 압박도 하고 이런 어떤 삶이었다고 한다면 거듭난다는 것은 두 번 태어난다는 것 아니겠습니까?
గతంలో అనుకుందాం, మనం తరచుగా సులభంగా కోపం తెచ్చుకున్నాము, చాలా ఫిర్యాదులు చేసి ఇతరుల పట్ల ప్రతికూలంగా ప్రవర్తించాము. మేము మా కోపాన్ని నియంత్రించుకోలేకపోయి ప్రజలపై కఠినంగా ఒత్తిడి తెచ్చాము. క్రొత్తగా జన్మించటం అనగా రెండవసారి జన్మించటం కాదా? కావున ఇప్పుడు మనం దేవుని వాక్యము యొక్క శక్తి ద్వారా శుద్ధి చేయబడి స్వస్థత పొంది ఫిర్యాదులు, మొరటుగా లేదా అసూయతో కూడిన మాటలు మాట్లాడని వారిగా క్రొత్తగా జన్మించవలెను.
하나님의 말씀으로 정화받고 또 고침을 받고 원망하는 말, 혐오하는 시기하는 말 다 없이 하고
మనం ఇతరులను ప్రోత్సహించే, మద్దతిచ్చే మరియు బలపరిచే మాటలను మాట్లాడవలెను.
서로 격려하고 배려하고 후원하고
తద్వారా మనం సురక్షితంగా మన పరలోక గృహానికి చేరుకోగలము.
힘을 내기 위해서 함께 손에 손을 잡고 영원한 천국 고향까지 무사히 또 당도할 수 있는 말을 할 줄 아는 사람으로 거듭나야 되겠다.
మనం ఈ విధంగా మాత్రమే మాట్లాడినట్లయితే దేవుడు మనలను పరలోక రాజ్యంలో ప్రవేశించని వారి వర్గంలోకి, అనగా వారు క్రొత్తగా జన్మించితేనే గాని ఎవ్వరూ దేవుని రాజ్యమును చూడలేరు అనే వర్గంలోకి చేర్చరు.
그렇게만 말할 줄 아는 거듭나지 아니하면 하나님 나라를 볼 수 있는 수 없다는 이와 같은 도리에서는 하나님께서 전부 제외시켜 주실 것입니다. 너희들의 어떤 삶은 충분히 천국에 갈 수 있는 삶이라고 이렇게 또 일러주지 않겠습니까?
ఆయన మనతో, మీ జీవితాలు పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు యోగ్యమైనవి అని చెప్పుదురు కదా.
예. 유월절 안 지키면 없다는 줄 알고
కొందరు సభ్యులు పస్కా మరియు విశ్రాంతి దినమును ఆచరించకపోవటం ఆమోదయోగ్యం కాదని మరియు తీవ్రమైన పర్యవసానాలకు నడిపించునని నమ్మినప్పటికీ వారు క్రొత్తగా జన్మించాలనే బోధనను తేలికగా తీసుకుంటారు.
안식일 안 지키면 절대적으로 안 되는 줄 알면서 거듭나는 이와 같은 그 생활을 조금 이렇게 덩하니 여기는 경우들이 있습니다.
ప్రతి ఒక్కరూ దేవుని వాక్యము యొక్క ఏ భాగము తేలికగా తీసుకోబడదు.
여러분, 하나님의 말씀은 덩하니 여겨야 될 부분이 없습니다. 마태복음 5장 20절의 말씀,
రండి, మత్తయి 5వ అధ్యాయం 20వ వచనాన్ని చూద్దాం.
마태복음 5장 20절의 말씀 보시면 내가 너희에게 이르노니 너희 의가 서기관과 바리새인보다 낫지 못하면 어떻게 된다고요?
మత్తయి 5వ అధ్యాయం 20వ వచనము. శాస్త్రుల నీతికంటెను పరిసయ్యుల నీతికంటెను మీ నీతి అధికము కానియెడల ఏమి జరుగును?
결단코 천국에 들어가지 못하리라.
మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. ఇది కూడా దేవుని చేత ఇవ్వబడిన నియమం కాదా?
역시 이 말씀도 하나님 주신 율법 아니겠습니까? 이 말씀도 결단코까지 넣으셔서 강조를 하신 것을 바라볼 때 우리 모두가 천국 사람 다운 모습으로 하나님 안에서 새로운 사람으로 태어나는 하늘 자녀들이 다 되어야 되겠습니다.
ప్రాముఖ్యత కొరకు ఆయన ప్రవేశింపనేరరు అని కూడా చేర్చారు. మనం దేవుని యందు క్రొత్త ప్రజలుగా క్రొత్తగా జన్మించవలెను మరియు పరలోక ప్రజల పోలికను ధరించవలెను. మన మాటలలో, క్రియలలో మరియు వైఖరులలో ఈ లోక ప్రజలకు భిన్నంగా ఉన్నవారిగా మనం గుర్తించబడకూడదా?
말도 행실도 마음가짐 모든 것이 세상 사람하고는 좀 다르다는 평가를 받아야 되지 않겠습니까? 그 아래쪽의 말씀을 한번 살펴봅시다.
రండి తర్వాతి వచనాన్ని చూద్దాం.
22절.
21వ వచనము.
옛 사람에게 말한 바 살인치 말라.
నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు గదా.
누구든지 살인하면 심판을 받게 되리라 하였다는 것을 너희가 들었으나 나는 너희에게 이르노니 형제에게 노하는 자마다 심판을 받게 되고 형제를 대하여 라가라 하는 이 라가라 하는 것은 이제 히브리 욕설입니다.
నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా. వ్యర్థుడు రాకా అనునది హెబ్రీలో ఒక అవమానము అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును.
형제에 대하여 라가라 하는 자는 공회에 잡히게 되고 미련한 놈이라 하는 자는 지옥불에 들어가게 되리라 하였습니다. 이런 말들을 결단코 우리 시온에서는 그 누구에게라도 행치 아니하는 여러분과 제가 꼭 되셔야 되지 않겠습니까?
సీయోనులో మనమెన్నటికీ అటువంటి మాటలు ఎవరితోనూ చెప్పకూడదు కదా?
이렇게 될 수 있도록 우리가 축복을 불어넣고 또 하나님을 감동케 하는 영원한 천국에 들어갈 수 있는 이런 말들을 성경을 통해서 많이 배우시고 배운 걸 자꾸 이제 실천을 해야 됩니다.
ఆశీర్వాదాలను తీసుకువచ్చే, దేవుణ్ణి కదిలించే మరియు మనలను పరలోకంలో ప్రవేశించేలా చేసే మాటలు కలదు. కాబట్టి మనం పరిశుద్ధ గ్రంథం నుండి నేర్చుకుని వాటిని ఆచరణలో పెట్టవలెను.
그래서 감사합니다.
కాబట్టి ధన్యవాదాలు. నన్ను క్షమించండి.
죄송합니다. 미안합니다. 앞으로 열심히 더 잘해보겠습니다.
ఇప్పటి నుండి నేను బాగా ప్రయత్నిస్తాను అనే మాటలు ఎల్లప్పుడూ సీయోనులో ఉండవలెను, ఎందుకనగా అవి హాని కలిగించవు కాని ఇతరుల పట్ల గౌరవాన్ని చూపుతాయి.
상처 주지 아니하고 오히려 상대를 존중할 수 있는 이와 같은 그 말들이 우리 시온에서는 항상 기본적으로 사용되어져야 될 말입니다. 그리고 서로 화합하고 연합해서 잘해보자 이런 어떤 말들을 자꾸 배워야 됩니다.
మనం రండి సామరస్యంగా మరియు ఐక్యతతో కలిసి పనిచేద్దాం అని చెప్పటం నేర్చుకోవాలి.
요한복음 3장에서는 거듭나지 아니하면 하나님 나라를 볼 수 없다고 하시고 마태복음 5장에서는 너희 의가 서기관과 바리새인보다 더 낫지 못하면 결단코 천국에 들어갈 수 없다라고 이렇게 얘기하고
యోహాను 3వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేరు అని చెప్పారు. మరియు మత్తయి 5వ అధ్యాయములో ఆయన శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కానేడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరు అని చెప్పారు.
우리 데살로니가전서 5장의 말씀도 한번 확인해 봅시다.
రండి 1 తెస్సలోనియులకు 5వ అధ్యాయంలో కూడా దీనిని నిర్ధారించుకుందాం. 1 తెస్సలోనియులకు 5వ అధ్యాయం 7వ వచనము.
데살로니가전서 5장 7절의 말씀 보시면 자는 자들아 밤에 자고 취하는 자들아 밤에 취하리.
నిద్రపోవువారు రాత్రివేళ నిద్రపోవుదురు, మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా ఉందురు.
우리는 어디에 속해 있다고요?
మనం దేనికి చెందినవారము?
밤에 속하여 있습니다.
పగటివారమై యున్నాము గనుక మత్తులమై యుండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకొందము.
근신하여 믿음과 사랑의 흉배를 붙이고 구원의 소망에 투구를 쓰자. 하나님이 우리를 세우심은 노하심에 이르게 하심이 아니요 오직 우리 주 예수 그리스도로 말미암아 구원을 얻게 하신 것이라 하고 했습니다.
ఎందుకనగా మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెనుగాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. రండి 15వ వచనము చూడటం ద్వారా రక్షణ పొందుకునువారు ఏ మాటలు ఉపయోగించాలో కనుగొందాం.
이 구원을 얻을 사람들이 항상 사용해야 될 말들이 무엇인지 15절에 말씀하셨습니다.
15వ వచనంలో ఇలా వ్రాయబడెను, ఎవడును కీడునకు ప్రతికీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి.
15절의 말씀 보시면 삼가 누가 너희에게든지 악으로 악을 갚지 말게 하고 오직 귀사대하든지 모든 사람을 대하든지 항상 선을 쫓으라.
మీరు మనమేమి చేయుటకు ప్రయత్నించవలెను? ఒకని ఎడల ఒకడును మనుష్యులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి.
그리고는 어떻게 하라고요?
మనము ఇంకా ఏమి చేయవలెను? ఎడతెగక ప్రార్థన చేయుడి.
항상 기뻐하라. 그 다음은요?
మనము ఇంకా ఏమి చేయవలెను?
쉬지 말고 기도하라. 그 다음은요?
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
범사에 감사하라.
ఈలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
이는 그리스도 예수 안에서 너희를 향하신 하나님의 뜻이라.
పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది ఇదే.
이렇게 얘기하고 있습니다. 예.
మనం జీవితాన్ని గడుపుతున్నప్పుడు కొన్నిసార్లు మనం కోపంగా లేదా కలత చెందుతాము మరియు మన భావోద్వేగాలను నియంత్రించలేము.
살아가다 보면 때로는 화나는 일도 있고 속상하는 일도 있고 자기 감정을 다스리지 못하고 주체하지 못할 많은 일들이 있습니다.
ఏమైనా మనం శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కానియెడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరు అని మనం గుర్తించుకోవలెను.
너희 의가 서기관과 바리새인 그보다 낫지 못하면 결코 천국에 들어갈 수 없다. 이렇게 명심을 하셔야 되겠습니다. 그리고 더불어서 너희가 거듭나지 아니하면 하나님 나라를 볼 수 없다.
వారు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేరు అని కూడా మనం గుర్తించుకోవలెను. మనం లౌకిక పద్ధతిలో జీవించినప్పుడు మనం సణిగుటకు, ఫిర్యాదులకు, ఆగ్రహానికి, విమర్శలకు, అసూయకు, ఈర్ష్యయిచుటకు, అహంకారానికి మరియు అతిశయానికి సులభంగా లొంగిపోతాము.
이 세상에 속한 육적인 어떤 그 감정, 육신에 치우쳐서 살아갈 때에 원망 잘하고 불평 잘하고 남 흉보기도 잘하고 허물 뜯고 시기하고 질투하고 교만하고 자랑하고 하나님 안에서 거듭나는 사람들은 이 모든 것을 어떻게 해야 됩니까?
దేవుని యందు క్రొత్తగా జన్మించిన వారు ఈ విషయాల గురించి ఏమి చేయవలెను? మనం వాటినంతా వదిలించుకోవలెను.
전부 다 없애야 되겠습니다. 그런 사람들이 가는 곳이 어디입니까?
అటువంటి ప్రజలు ఎక్కడికి వెళ్తారు? వారు పరలోకానికి వెళ్తారు.
천국입니다.
1 తెస్సలోనియులకు 5వ అధ్యాయం 15వ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది, ఎవడునూ కీడునకు ప్రతికీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి, మీరు ఒకని ఎడల ఒకడును మనుష్యులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి.
데살로니가전서 5장 15절에 누구에게든지 악으로 악을 갚지 말고 오직 귀찮게 하든지 모든 사람을 대하든지 항상 쫓아서 행하라고 했습니다. 선한 영향력을 미칠 수 있도록 말하는 어떤 행동을 하고 말들을 할 수 있도록 노력을 하라고 했습니다.
మనం ఇతరులపై సానుకూల ప్రభావాన్ని చూపే విధంగా స్పందించి మాట్లాడుటకు ప్రయత్నించవలెను.
갑자기 변화는 우리에게는 어려울지 몰라도 10번 하던 원망이라면 그걸 5번,
ఆకస్మిక మార్పు కష్టంగా ఉన్నప్పటికీ మనం 10 మార్లు ఫిర్యాదు చేసినట్లయితే మనం దానిని 5 మార్లకు, తర్వాత 2 మార్లకు తగ్గిద్దాం. చివరకు దేనికి తగ్గకుండా మనం క్రీస్తులో క్రమంగా రూపాంతరం చెందగలము.
2번으로 하나도 하지 않을 수 있도록 점점 그리스도 안에서 변화되어 갈 수 있는 우리 모두가 되어야 되지 않겠습니까? 예, 그러자면 어떻게 해야 되겠습니까?
అయితే మనమేమి చేయవలెను? మనం ఎల్లప్పుడూ సంతోషించవలెను.
항상 기뻐하라.
మనం సంతోషంగా ఉన్నప్పుడు మనం ఫిర్యాదు చేయము కదా?
기쁠 때는 원망하는 소리 아닙니다. 그렇죠?
그리고 범사에 어떻게 하라고요?
అన్ని పరిస్థితులలో మనమేమి చేయవలెను?
감사할 때 원망하는 소리 하지 않죠.
మనం కృతజ్ఞతగా ఉన్నప్పుడు మనమెన్నటికీ ఫిర్యాదు చేయము. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
항상 기뻐하고 쉬지 않고 기도하고 범사에 감사하는 것이 하나님의 뜻이라고 하니까
ఇది దేవుని చిత్తము. మీ భర్త, భార్య లేదా పిల్లలు మీకు కొంత అసౌకర్యంగా అనిపించేలా ఏదైనా మాట్లాడినప్పటికీ ఆ విధంగా జరగవచ్చు అనే మనస్తత్వంతో స్పందించండి మరియు వారిని పరలోకపు ప్రజలుగా దయగా ఎంచండి.
아내 또 자녀들이 좀 이야기를 하더라도 그럴 수도 있겠구나 생각하시고 하늘 사람으로서 그들을 잘 한번 대해주시면 좋을 것 같습니다. 그렇게 한 번, 두 번, 10번, 100번, 1000번 이렇게 계속 하늘의 그 축복이 쌓여가게 된다는 것을 꼭 명심을 하시고, 이 모든 것도 역시 하나님께서 우리에게 주신 하나님의 계명 아니겠습니까?
దయచేసి అలా చేయడం ద్వారా పరలోకంలో ఒకసారి, రెండుసార్లు, 10 మార్లు, 100 మార్లు మరియు 1000 మార్లు కూడా ఆశీర్వాదాలు పేరుకుపోతాయని గుర్తుంచుకోండి. ఇది కూడా మనకు ఇవ్వబడిన దేవుని ఆజ్ఞ కాదా?
이게 하나님의 뜻이라고 하는데 나는 날마다 분노하고 날마다 누구와 다투고 날마다 가시같이 말을 하고 날마다 남이 듣기 좋다는 내 기분만 우선시하고 이렇게 하게 된다면 데살로니가전서 5장에 나오는 율법을 전부 항상 어기는
ఇది దేవుని చిత్తము అయినప్పటికీ ఇతరులు ఇష్టపడినా ఇష్టపడకపోయినా మనం ప్రతిరోజూ కోపంగా ఉండి ప్రజలతో వాదిస్తూ కఠినమైన మాటలు మాట్లాడినట్లయితే, మన భావాలకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే ఏమగును? అప్పుడు మనం 1 తెస్సలోనియులకు 5వ అధ్యాయములోని నియమాలను నిరంతరం ఉల్లంఘిస్తూ, అవి దేవుని చిత్తమని తెలిసినప్పటికీ మరియు ప్రతిదానికి అవిధేయతగా ఉండే మూర్ఖపు జీవితాన్ని జీవిస్తాము.
하나님의 그 뜻이라고까지 알려주셨는데도 그걸 전부 어겨버리는 어리석은 그러한 생활을 살 수밖에 없을 것입니다. 예. 에베소 4장 22절의 말씀,
రండి ఎఫెసీయులకు 4వ అధ్యాయం 22వ వచనాన్ని చూద్దాం. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు.
너희는 유혹의 욕심을 따라 썩어져가는 우습게 굽는 옛사람은 어떻게 하라고요?
ఏమి చేయవలెనని మనకు బోధించబడెను?
그래서 오직 심령으로 새롭게 되어 하나님을 따라 의와 진리의 거룩함으로 지어짐을 받은 새 사람을 입으라 했습니다.
మీ ప్రాచీన స్వభావమును వదులుకుని మీ చిత్తవృత్తియందు నూతనపరచబడిన వారై, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకునవలెను.
그런즉 그리스도를 각각 그 이웃으로 더불어 참된 것을 말하라.
మనము ఒకరికొకరము అవయవములైయున్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాటలాడవలెను.
이는 우리가 서로 지체가 됨이라. 분을 내어도 죄를 짓지 말며 해가 지도록 분을 품지 말고 마귀도 틈타지 못하게 하라.
కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడస్తమించు వరకు మీ కోపము నిలిచియుండకూడదు. అపవాదికి చోటీయకుడి.
도적질하는 자는 다시 도적질하지 말고 돌이켜서 빈궁한 자에게 구제할 것이 있다 하여 그 손으로 수고하여 선한 일을 하라.
దొంగిలువాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచూ కష్టపడవలెను.
무릇 더러운 말은 어떻게 하라고요?
కావున మనమేమి చేయవలెను? వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలవచనమే పలుకుడిగాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
입 밖에도 내지 말고 오직 덕을 세우는데 소용되는 대로 선한 말을 듣는 자들에게 은혜를 끼치게 하라. 하나님의 성령을 근심하게 말라.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
그 안에서 너희가 구속의 날까지 인치심을 받았느니라.
విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
32절 너희는 모든 노함과 분쟁과 떠드는 것과 훼방하는 것을 모든 너희와 함께 어찌하라고요?
31వ వచనము. మనం ఏమి వదిలించుకోవలెను? సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి.
다 버리라고
వాటిని వదిలించుకోవలెనని దేవుడు మనలను ఆజ్ఞాపించును, కానీ కొందరు దానిని రహస్యంగా ఆచరిస్తారు.
몰래 보관하고 있는 사람. 버리라고 한다면 이 버리는 게 하나님의
విసర్జించుడి అనునది దేవుని ఆజ్ఞ అయితే, అలా చేయటమనగా దేవుని ధర్మశాస్త్రమును గైకొనడం.
아깝다고 호주머니 속에 혹시 오늘도 좀 숨겨놓으신 분 계신가요?
ఇది విసర్జించుటకు అమూల్యమైనది అని ఆలోచిస్తూ ఈనాడు తమ జేబులో ఏదో దాచుకున్నవారు ఎవరైనా ఉన్నారా?
오늘 하지 말자.
ఈరోజు ఆరాధన సేవ ముగిసిన వెంటనే రండి వాటిని పారేద్దాం.
호주머니 아까운 뒤집어서 버리십시오.
దేవుడు సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి అని సెలవిస్తున్నారు.
모든 악의와 함께 전부 버리라고 이렇게 말씀을 주셨고요.
రండి 32వ వచనము వద్దకు వెళ్దాం.
32절에
మనం ఒకరికొకరం ఎలా ప్రవర్తించవలెను?
서로 어떻게 하라고요? 예, 잘 또 어떻게 하라고요?
ఒకని ఎడల ఒకడు దయగలిగి. మనము ఇంకా ఏమి చేయవలెను?
서로 불쌍히 여기고 이 진리 앞에 끝까지 견디지 못하면 영원한 지옥으로 갈 수밖에 없었던 죄인들을 불쌍히 여길 줄 알고 서로 용서하기를 하나님이 그리스도 안에서 너희를 용서하신 것처럼.
కరుణాహృదయులై. అంతం వరకు సత్యంలో సహించినట్లయితే నరకానికి వెళ్లే పాపులపై మనం జాలిపడవలెను. క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. 5వ అధ్యాయం 1వ వచనము.
5장 1절 그러므로 사랑하기로 자녀같이 너희는 하나님을 본받는 자 되고 그리스도께서 너희를 사랑하신 것 같이 너희도 사랑 가운데 행하라.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకునెను.
그는 우리를 위하여 자신을 버리사 향기로운 제물과 생축으로 하나님께 드리셨느니라 하였습니다.
అలాగుననే మీరును ప్రేమగలిగి నడుచుకొనుడి. పరలోక ప్రజలుగా మనం క్రీస్తు యొక్క మహిమగల పోలికలోకి రూపాంతరం చెంది
영원한 천국 사람으로 우리 모두가 또 그리스도의 영광의 그 형체와 같이 변화 입고 하나님 나라에서 영생과 축복을 누리게 될 것입니다.
దేవుని రాజ్యంలో నిత్య జీవమును మరియు ఆశీర్వాదాలను ఆనందించెదము.
네. 그렇다면 이 땅에서도 인간의 이런 연습을 어떻게 해야 되겠습니까?
అయితే మనం ఈ భూమిపై దేవత్వమును సాధించటం సాధన చేయకూడదా? దానిని ఆచరించకపోవటం మంచిదా?
하지 않아도 되겠습니까?
పరిశుద్ధ గ్రంథంలోని దేవుని వాక్యములన్నీ మనం తప్పక గౌరవించవలసిన మరియు పాటించవలసిన నియమాలు.
성경에 나오는 모든 하나님의 말씀은 우리가 존중하고 지켜가야 될 율례요, 규례요, 법도입니다.
కావున మనం ఇది ఆచరించటం నాకు అసాధ్యము అని చెప్పకూడదు.
나는 도저히 이건 할 수 없는데요 하면 안 됩니다.
సమస్తము ఆచరించబడవలెను.
해야 됩니다.
మనం తప్పక ప్రయత్నం చేయవలెను.
노력해야 됩니다. 베드로가 예수님께서 세종예식을 행할 때 주여 제 발을 절대 씻기지 못하시리이다.
పాదములు కడిగే వేడుక సమయంలో పేతురు, ప్రభువా, నీవెన్నడూనూ నా పాదములు కడుగరాదు అని చెప్పెను. అయితే యేసు ఏమని చెప్పారు?
예수님 뭐라고 그랬습니까?
ఆయన, నేను ఆజ్ఞాపించినది మీరు చేయనట్లయితే నాతో నీకు పాలు లేదు అని చెప్పారు.
내가 행하라고 하는 것을 하지 않는다면 너와 나는 오늘 이 시간부터 상관없는 사람이 될 것이다.
ప్రతి ఒక్కరూ దేవుని వాక్యములు మనకు సంబంధం లేనివిగా మారకూడదు కదా?
여러분, 하나님 말씀이 우리와 상관없는 그러한 모습이 되어서는 되지 않습니까?
కావున మనం ఎల్లప్పుడూ సంతోషించవలెను, నిరంతరంగా ప్రార్థించవలెను మరియు అన్ని పరిస్థితులలో కృతజ్ఞతలు చెల్లించవలెను.
항상 기뻐하고 쉬지 않고 기도하고 또 범사에 감사하고 옛적에 나가시던 새 사람으로 다시 변화 입을 수 있는 우리 시온의 모든 형제자매들 되셔서 이제 천국 가도 전혀 문제가 안 됩니다 하고 하나님께 이런 고해 올릴 수 있는 한 해가 꼭 되었으면.
సీయోనులోని సోదరా సోదరీలందరూ తమ పాత స్వభావాలను వదిలించుకుని తమ నూతన స్వభావములోకి రూపాంతరం చెందుతారని నేను ఆశిస్తున్నాను. తద్వారా ఈ సంవత్సరం మనం దేవునితో ఆత్మవిశ్వాసంతో ఇప్పుడు నేను పరలోకంలో ప్రవేశించుటకు సిద్ధంగా ఉన్నాను అని ప్రకటించగలరు.
좋겠습니다. 민수기서에 보면 12정탐 중에 긍정의 말과 부정의 말이 있었습니다.
సంఖ్యాకాండము గ్రంథంలో 12 గూఢచారులు పలికిన సానుకూల మరియు ప్రతికూల మాటలు ఉండెను.
10명의 정탐꾼은 부정적인 말들을 썼습니다.
వారిలో 10 మంది ప్రతికూలంగా మాట్లాడారు.
그 젖과 꿀이 흐르는 가나안 땅 결단코 우리가 정복할 수 없다는 그런 취지의 말들을 했습니다.
పాలు తేనెలతో ప్రవహించే కనాను నేలను మనం ఖచ్చితంగా జయించలేము.
두 사람은 그리하지 않았죠.
ఏమైనా వారిలో ఇద్దరు అలా చేయలేదు. ప్రజలు గొప్ప పరిమాణంలో మరియు పొడవాటితో ఉన్నప్పటికీ అది దేవుడు మనకు వాగ్దానం చేసిన నేల కనుక వారు మనకు ఆహారము.
하나님께서 언약하신 땅인데 거기에 있는 사람이 아무리 크고 크다 할지라도 저들은 다 우리의 밥이 될 것이다. 여러분, 여기에서도 가나안 땅에 들어갈 수 있는 사람과 들어갈 수 없는 사람이 판정이 되었습니다.
ప్రతి ఒక్కరూ ఎవరు కనానులో ప్రవేశించగలరో మరియు ఎవరు కనానులో ప్రవేశించలేదో ముందే నిర్ణయించబడెను.
뭘로 말미암아서 저들이 축복을 부르는 말을 모르는 사람들이었습니다.
రెండవ గుంపు ఎందుకు ప్రవేశించలేకపోయింది? వారు ఆశీర్వాదాలను తీసుకువచ్చే మాటలు మాట్లాడలేదు.
믿음의 말은 축복을 언제나 불러옵니다.
విశ్వాసపు మాటలు ఎల్లప్పుడూ ఆశీర్వాదాలను తెచ్చును.
하나님을 우선시하고 하나님을 우리 영혼의 구원자로 생각하는 이와 같은 그 말들은 항상 축복이 따라 붙게 되어 있습니다.
దేవునికి ప్రాధాన్యతనిచ్చే మరియు ఆయనను మన ఆత్మల రక్షకుడిగా భావించే వాక్యములకు ఎల్లప్పుడూ ఆశీర్వాదాలు ఉంటాయి.
여호수아와 갈렙은 하나님께서 너희 둘은 가나안 땅에 분명히 들어갈 것이다.
యెహోషువా మరియు కాలేబుతో దేవుడు మీరిద్దరూ ఖచ్చితంగా కనాను నేలలో ప్రవేశించెదరు అని చెప్పారు.
그러나 10명의 정탐꾼들과 거기에 동조해서 함께 원망하고 통곡했던 사람들은 결단코 아무도 가나안 땅에 들어가지 못할 것이다.
ఏమైనా 10 మంది ఇతర గూఢాచారులు మరియు వారితో కలిసి సనుగుతూ ఏడుస్తున్న వారి విషయంలో దేవుడు మీరు కనాను నేలలో ప్రవేశించరు అని ప్రకటించారు.
여러분, 성경 속에 축복을 부르는 말들과 또 저주를 부르는 말들이 어떤 것이 있으나를 잘 생각해 보셔서 좀 전에 우리가 복음서 안에서 형제에 대해서 나가라 하는 사람은 결단코 천국에 들어오지 못하고 불못에 들어가게 될 것이다.
ప్రతి ఒక్కరూ పరిశుద్ధ గ్రంథంలోని ఏ మాటలు ఆశీర్వాదాలను తెచ్చునో మరియు ఏ మాటలు శాపాలను తెచ్చునో పరిశీలిద్దాం. మనం ఇంతకు ముందు చదివిన సువార్త గ్రంథంలో ఎవరైనా ఒక సోదరా లేదా సోదరితో రాకా అని చెప్పినట్లయితే పరలోకంలో ప్రవేశించక నరకంలోకి త్రోసివేయబడునని వ్రాయబడెను.
그걸 여러분 쉽게 생각하시면 안 됩니다.
ప్రతి ఒక్కరూ మీరు దీనిని తేలికగా తీసుకోకూడదు.
가볍게 이 예수님께서 하신 말씀이지만 이건 사람 성격에 대한 부분이니까 이렇게 생각할 것이 아니라 이조차도 천국과 지옥을 가르는 매우 중요한 심판의 기준으로서 하나님께서 세워놓으신 것입니다.
ఇవి యేసు ద్వారా ఇవ్వబడిన వాక్యములు అయినప్పటికీ అవి కేవలం మానవ స్వభావానికి సంబంధించినవి అని మనం ఆలోచించకూడదు. ఇది కూడా పరలోకానికి వెళ్లేవారిని మరియు నరకానికి వెళ్లేవారిని వేరు చేసే ఒక ముఖ్యమైన తీర్పు ప్రమాణంగా దేవుని చేత స్థాపించబడింది.
네, 주위에 있는 모든 시온의 가족 한 사람 한 사람을 누구와 같이 대하라고 했지.
మన సీయోను కుటుంబంలోని ప్రతి సభ్యునికి సంబంధించి వారిని ఎవరిలా ఎంచవలెనని దేవుడు మనకు ఆజ్ఞాపించును? అల్పైన వారిలో ఒకదాని కొరకు మీరు చేసినది ఎవరి కొరకు మీరు చేసియున్నారు?
이 작은 자 하나에게 한 것은 곧 누구에게 한 것이라고 내게 한 것이라고 하는 것은 의역해서 보면 하나님께 한 것입니다.
మీరు నాకు చేసితిరి అని వ్రాయబడెను. సులభంగా చెప్పాలంటే మీరు దేవుని కొరకు చేశారు.
작은 자 하나에게 용기 주고 격려하고 격려되는 말 한마디도 다 하나님께 하는 말이라는 말씀을 생각해 봅시다.
మనలో అల్పుడిని బలపరచుటకు మనం ప్రోత్సాహకరమైన మాటలు మాట్లాడినట్లయితే మనం దేవునితో మాట్లాడుచున్నాము. రండి దీనిని పరిశుద్ధ గ్రంథం ద్వారా నిర్ధారించుకుందాం. రండి మత్తయి 25వ అధ్యాయం 40వ వచనము చూద్దాం.
마태복음 25장 40절의 말씀
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరిగనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనను.
임금이 대답하여 가라사대 내가 진실로 너희에게 이르노니 너희가 여기 내 형제 중에 지극히 작은 자 하나에게 한 것이 곧 내게 한 것이니라 하고 했습니다. 자, 여기에 지금 오른편에 있는 무리들에게 예수님께서 축복 주시는 그 장면, 왼편에 있는 자들에게 저주와 형벌을 내리시는 그 장면을 나눠 놓으신 이 사람들이 평상시에 과연 하나님에 대해서 그렇게 했는가?
ఇక్కడ ప్రజలు రెండు గ్రూపులుగా విభజించబడ్డారు. యేసు వారికి ఆశీర్వాదాలు ఇచ్చే కుడివైపున ఉన్న సమూహము మరియు ఆయన శిక్ష విధించే ఎడమవైపున ఉన్న సమూహము. అయితే ఈ ప్రజలు నిజంగా దేవుడిని ఆ విధంగా ప్రవర్తించారా?
직접적인 그런 것은 하지 않았습니다만 하나님을 믿노라고 하는 어린아이 한 사람 한 사람에게 드러난 어떤 행실들이 마지막에는 천국과 지옥으로 어떻게 갈 것인가 나누어 놓는 하나의 굉장히 중요한 기준이 됐다는 것입니다.
వారు దానిని నేరుగా దేవునితో చేయలేదు. అయినప్పటికీ దేవుణ్ణి విశ్వసించే ప్రతి చిన్న పిల్లలు పట్ల వారి క్రియలు ఏమి సూచిస్తున్నాయి? అంతిమంగా వారు పరలోకానికి వెళ్తారో లేక నరకానికి వెళ్తారో నిర్ణయించటంలో అది ఒక కీలకమైన ప్రమాణంగా మారెను.
좀 더 읽어봅시다.
రండి చదవటం కొనసాగిద్దాం.
33절입니다.
33వ వచనము. 33వ వచనంలో
33절의 말씀 보시면
తన కుడివైపున గొడ్డెలను ఎడమవైపున మేకలను నిలువబెట్టును.
양양은 오른편, 염소는 왼편에 두리니 그때 임금이 오른편에 있는 자들에게 이르시되 내 아버지께 복받을 자들이여 나와 창세로부터 너희를 위하여 예비된 나라를 상속하라.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా, రండి, లోకము పుట్టినది మొదలుకుని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకునుడి.
내가 주릴 때 너희가 먹을 것을 주고 목마를 때 마시게 하였고 나그네 되었을 때
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినై యుంటిని, నన్ను చేర్చుకొంటిరి.
벗었을 때 옷 입혔고 병들었을 때 보러 옥에 갇혔을 때 와서 보았나이다.
దిగంబరినై యుంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినై యుంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని యుండుట చూచి నీకాహారమిచ్చితిమి?
이에 의인들이 대답하여 가로되 주여, 우리가 어느 때 병드신 것을 보고 공궤하였으며 목마르신 것을 보고 마시게 하였나이까?
నీవు దప్పిగొని యుండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి?
어느 때 나그네 되신 것을 보고 영접하였으며 벗으신 것을 보고 옷 입혔나이까?
ఎప్పుడు పరదేశివై యుండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి? దిగంబరివై యుండుట చూచి బట్టలిచ్చితిమి?
어느 때 병드신 것이나 옥에 갇히신 것을 보고 가서 뵀나이까 하여 임금이 대답하여 가로사대 내가 진실로 너희에게 이르노니 이 내 형제 중에 저 작은 자 하나에게 한 것이 곧 내게 한 것이더라 하고 했습니다.
ఎప్పుడు రోగివై యుండుటయేనను చెరసాలలో ఉండుటయేనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనను.
어려움에 처한 형제 자매들을 보살피고 돌볼 줄 알고 또 응원할 줄 알고 격려할 줄 알고 힘을 주고 위로할 줄 아는 이런 모든 것이 전부 내게 것과 동일하다고 이렇게 판정을 내려주셨습니다.
అవసరంలో ఉన్న సోదరా సోదరీలను శ్రద్ధ వహించడం, వారికి మద్దతు ఇవ్వడం, ప్రోత్సహించడం, బలాన్ని ఇవ్వడం మరియు ఓదార్పు చేయడం తన కోసం చేయడంతో సమానమని ఆయన తీర్పు చెప్పారు.
그리고 41절에 왼편에 이르시되 저주를 받을 자들아 나를 떠나 마귀와 그 사자들을 위하여 예비된 영원한 불에 들어갈, 즉 지옥 불에 들어가라 그 아니겠습니까?
రండి 41వ వచనం చూద్దాం. అప్పుడాయన ఎడమవైపున ఉండువారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. మరో మాటలో చెప్పాలంటే వారు నరకంలోకి త్రోసివేయబడతారు. రండి 42వ వచనం చూద్దాం.
42절의 말씀 보시면 내가 주릴 때 너희가 먹을 것을 주지 아니하였고 목마를 때 마시게 아니하였고 나그네 되었을 때 영접지 아니하였고 벗었을 때 옷 입히지 아니하였고 병들었을 때 옥에 갇혔을 때 돌아보지도 아니하였나니라 하시니 저희도 대답하여 가로되 주여, 우리가 언제 주리신 것이요 목마르신 것이나 나그네 되신 것이요 벗으신 것이요 병드신 것이요 옥에 갇히신 것을 보고 봉양치 아니하더이까.
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టలేదు. దప్పిగొంటిని, మీరు నాకు దాహమియ్యలేదు. పరదేశినై యుంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు. దిగంబరినై యుంటిని, మీరు నాకు బట్టలియలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పును. అందుకు వారును, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలిగొని యుండుటయేనను, దప్పిగొని యుండుటయేనను, పరదేశివైయుండుటయేనను, దిగంబరివై యుండుటయేనను, రోగివై యుండుటయేనను, చెరసాలలో ఉండుటయేనను చూచి నీకు ఉపచారము చేయకపోతిమని ఆయనను అడిగెదరు.
이에 임금이 대답하여 가라사대 내가 진실로 너희에게 이르노니 이 지극히 작은 자 하나에게 하지 아니한 것이 곧 내게 하지 아니한 것이라 하시니 저희는 영벌에 의인들은 영생에 들어가리라 하시니라 하였습니다.
అందుకాయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఈలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనను. వీరు నిత్యశిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు.
천국과 지옥 이게 갈라지는 어떤 내용들이 우리는 그냥 유월절 안식일 하나님의 율법 새 언약 잘 지키게 되면 이건 새 언약이 아닌 줄 알고 있습니다.
ఇది ఎవరు పరలోకానికి వెళ్ళుదురో మరియు ఎవరు నరకానికి వెళ్ళుదురో నిర్ణయిస్తుంది. మనం పస్కాను, విశ్రాంతి దినమును మరియు క్రొత్త నిబంధన యొక్క దేవుని నియమాన్ని ఆచరిస్తాము కనుక ఇది క్రొత్త నిబంధనలో భాగం కాదని మనం అనుకుంటాము.
여러분, 새 언약의 어떤 내용은 마지막에 완성이 이루어져야 됩니다.
ప్రతి ఒక్కరూ క్రొత్త నిబంధన యొక్క అన్ని అంశాలు అంతిమంగా మన స్వభావాన్ని ఆకృతి చేయాలి. తన పాపపు పిల్లలను క్షమించుటకు దేవుడు తన ప్రేమను కనపరుస్తూ మనలను మరణం నుండి నిత్య జీవములోకి నడిపిస్తూ తన శరీరమును మరియు రక్తమును బలిదానము చేయలేదా?
하나님께서도 죄 지은 우리 자녀들을 용서해 주시기 위해서 당신의 살을 내놓으시고 피 흘려서 우리 자녀들을 그 죽음 가운데서 영생의 길로 이와 같이 인도해 주신 사랑을 베풀지 않았습니까? 우리가 유월절 떡과 유월절 포도주를 먹고 마실 때마다 뭘 생각해야 되겠습니까?
మనం పస్కా రొట్టెను తిని పస్కా ద్రాక్షారసమును త్రాగినప్పుడెల్లా మనం దేని గురించి ఆలోచించవలెను? మనం పాపుల పట్ల దేవుని ప్రేమ మరియు బలిదానము గురించి ఆలోచించవలెను.
죄인을 위해서 이렇게 희생하신 하나님의 사랑과 희생과 나도 우리 형제 자매들을 이러한 삶을 살아야 되겠다는 이런 어떤 정신이 새 언약 정신 안에는 살아있어야 되겠습니다.
నేను కూడా మన సోదరా సోదరీల కొరకు ఈ విధమైన జీవితాన్ని జీవించవలెను. ఈ ఆత్మ క్రొత్త నిబంధనలో సజీవంగా ఉండవలెను.
예, 정말 우리 주위에 축복을 부르고 또 하나님의 은총을 부르고 복음의 기적을 일으킬 수 있는 이런 복된 우리 시온의 모든 자녀들이 다 되셔야 되겠고요.
నిజంగా మనం ఆశీర్వాదాలను, దేవుని కృపను మరియు సువార్త యొక్క అద్భుతాలను తీసుకురాగల ఆశీర్వాదం పొందిన సీయోను పిల్లలుగా మారవలెను.
너희 의가 바리새인과 서기관보다 낫지 천국에 들어갈 수 없다는 말씀과 같이 우리의 행실, 우리의 말, 마음가짐 정말 하늘 사람으로 천사가 되어야 되겠죠.
శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కానియెడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరరు అని చెప్పబడినట్లుగానే మన క్రియలు, మాటలు మరియు మనస్తత్వము దేవదూతల వలె పరలోక ప్రజల వలె మారవలెను.
예. 50% 적합하는 천사가 60% 적합한 천사가 아니라
దేవుని యొక్క స్వభావములో కేవలం 50% లేక 60% మాత్రమే చేరుటకు బదులుగా మనం ఆయన స్వభావమును పూర్తిగా ప్రతిబింబించవలెను.
하나님의 품성으로 되겠습니다. 네. 이건 제가 여러분들에게 요청하는 것이 아니고 하나님께서 그런 내용으로 우리가 변화 있기를 원하고 계십니다.
ఇది నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నది కాదు, కానీ మనం అటువంటి మార్పులను పొందాలని దేవుడు కోరుకుంటున్నారు.
언제나 우리 시온의 가족 가운데는 축복을 부를 수 있는 말들을 많이 합시다.
మన సీయోను కుటుంబ సభ్యుల మధ్యన రండి ఆశీర్వాదాలను తీసుకువచ్చే అనేక మాటలను మాట్లాడుదాం.
또 그런 말이 익숙할 수 있는 우리가 또 되어야 되겠습니다.
మనం అటువంటి మాటలకు అలవాటు పడవలెను.
예.
దేవుడు మనకు కనానును ఇచ్చునని వాగ్దానం చేసినట్లయితే మనం ఆమేన్ అని ప్రతిస్పందిస్తూ వారు మన ఆహారము అని చెప్పవలెను.
하나님께서 이런 가나안을 주시기로 하셨다면 우리의 반응은 얘기할 때 그 말이 아멘 해야 되는데 원망하는 쪽에 전부 아멘하고 하니까 다음에 어떻게 됩니까?
ఏమైనా మనం ఫిర్యాదులకు ఆమేన్ అని చెప్పినట్లయితే ఏమి జరుగును?
전부가 다 멸망하고 죽을 수밖에 없는 이런 입장이 되지 않습니까?
చివరకు మనం నశించము కదా?
그래서 고린도전서 10장에서도 원망 하지 말라고 누차 강조를 하십니다.
అందుకనే 1 కొరింథీయులు 10వ అధ్యాయములో సనుగుకొనకుడి అని నొక్కి చెప్పబడెను.
하나님의 그 숨은 어떤 뜻이 있기 때문에 때로는 우리의 삶 속에 장애물도 있고 이익이 좀 많이 남는 결과가 나왔으면 좋겠는데 때로는 손해보는 그런 어떤 삶도 다 하나님께서 이런저런 각자에게 맞는 여러 가지 그 형편들을 제공을 하십니다.
కొన్నిమార్లు మనం అడ్డంకులను ఎదుర్కొంటాము, ఎందుకనగా దేవుని యొక్క గొప్ప రహస్యమైన ఉద్దేశ్యం ఉన్నది. కొన్నిమార్లు మనం గొప్ప విజయాన్ని ఆశించినప్పటికీ మనం నష్టాలను ఎదుర్కోవచ్చు. దేవుడు మనలో ప్రతి ఒక్కరికి అనుగుణంగా విభిన్నమైన పరిస్థితులను సమకూర్చును. ఏమైనా నిశితంగా పరిశీలించిన తర్వాత మనం ఏమి కనుగొనగలము?
알고 보면 어떻습니까? 결국에는 하나님께서 복을 주시기 위해서
చివరకు మనలను ఆశీర్వదించుటకు దేవుడు మనలను ఆ మార్గంలో నడిపించారని మనం గ్రహిస్తాము.
이끌어 오셨다는 것을 깨닫게 되죠. 우리 믿음의 조상이었던 야곱의 11번째 아들 요셉,
యాకోబు యొక్క 11వ కుమారుడైన యోసేపు అనేక హెచ్చుతగ్గులు అనుభవించెను.
여러 가지 우여곡절이 많은 삶을 보냈습니다. 애굽의 노예로 형제들의 손에 의해서 팔리기도 하고 또 보디발의 가정의 보살피는 그런 집사로서 일을 볼 때에 또 억울한 누명을 쓰고 결국 감옥에 가기도 하고 그 감옥 안에서 예언을 잘해주던 왕이 발탁되어서 그 애굽 전체를 다 총괄하는 총리가 이제 되는 이런 어떤 역사에 이르기까지 하나님께서는 요셉의 그 발걸음 발걸음마다 항상 함께했습니다.
యోసేపు తన సహోదరుల చేత ఐగుప్తులో బానిసగా అమ్మబడెను. అతడు పోతీఫరు ఇంటిలో సేవకునిగా ఉండగా అతనిపై తప్పుడు ఆరోపణలు చేసి జైలుకు పంపబడెను. కలలను వివరించే అతని సామర్థ్యానికి ధన్యవాదాలు. అతను ఫరో చేత ఎన్నుకోబడి ప్రధానమంత్రిగా మారెను. అడుగడుగునా దేవుడు అతనితో ఉండెను.
뭐 좋은 일만 있을 때 함께 하셨던 것이 아니라 요셉이 원치 않은 일을 당할 때에도 함께 하셨습니다.
దేవుడు అతనితో మంచి సమయాలలో మాత్రమే కాక ప్రతికూలమైన పరిస్థితులలో కూడా ఉండెను.
그 과정을 통해서 이스라엘 백성들이 애굽 땅에서 큰 민족을 이루고 창대한 나라를 이루기까지 하나님께서는 시간을 기다려 주셨지요.
ఈ ప్రక్రియ ద్వారా ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఒక శక్తివంతమైన దేశంగా ఎదిగే వరకు దేవుడు వేచియుండెను.
그런 우여곡절이 우리 속에 언제나 있다는 걸 인정하셔야 됩니다.
హెచ్చుతగ్గులు మన దైనందిన జీవితంలో భాగమని మీరు తప్పక అంగీకరించవలెను.
저 식구는 보면 하나님의 복을 받아서 충만하게 한 삶이 잘 이루어지는데 나는 왜 이렇게 어려움만 많을까?
మీరు ఆ సభ్యుడు దేవుని ఆశీర్వాదాలు పొందినట్లుగా కనపడును, కావున అతని జీవితంలో ప్రతిదీ సజావుగా సాగుతుంది. నేనెందుకు అనేక కష్టాలను ఎదుర్కొంటాను? లేదా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు.
다른 식구들은 행복해 보이는데 나만 왜 이렇게
నేను దేవుని యందు విశ్వాసం కలిగియున్నను దేవుని ఆశీర్వాదాలను నేను ఎందుకు పొందుకోలేను అని ఆలోచించగలరు.
하나님을 믿는데도 복을 못 받을까?
మీరు అటువంటి ఆలోచనలను పారవేయవలెను.
이런 어떤 생각들은 다 버리셔야 된다는 것입니다. 하나님은 우리 모두를 결국 마침내는 어떻게 하신다고요?
అంతిమంగా దేవుడు మన కొరకు ఏమి చేయును?
복을 주시게 하시고 그 결과를 얻게 하기까지 그 과정 과정 속에는 장애물도 건너게 하시고 때로는 힘든 일도 또 만나게도 하시고 때로는 손해보는 일도 때로는 이익을 많이 볼 수 있는 생활도 우리에게 또 주기도 하시고 평안한 길 또 평안치 못한 길 수만 가지 어떤 일 속에서 하나님은 항상 같이 계십니다.
చివరకు ఆయన మనలను ఆశీర్వదించును. చివరికి మనం ఈ ఆశీర్వాదాలు పొందుకునే వరకు మనం అడ్డంకులను ఎదుర్కొనే, కష్టాలను సహించే, నష్టాలను అనుభవించే మరియు కొన్నిమార్లు గొప్ప విజయాన్ని ఆనందించే ప్రక్రియ ద్వారా దేవుడు మనలను నడిపించును. శాంతియుత మార్గాలపైన, కష్టతరమైన మార్గాలలో మరియు అనేక ఇతర పరిస్థితులలో దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటారు.
내가 사망의 음침한 골짜기로 간다 할지라도 우리 하나님이 거기에도 어떻게 하신다고요?
మరణపు ఛాయ యొక్క చీకటి లోయ గుండా మనం నడిచినప్పటికీ దేవుడేమి చేయును?
함께 하시고 내 빛이 되어주시고 내 지팡이가 되어주신다고 하셨습니다.
ఆయన మనకు తోడైయుండునని, మనకు వెలుగుగా ఉంటూ మనకు కర్రగా ఉండునని ఆయన చెప్పలేదా? చివరకు మనలను పరలోకంలో రాజరిక యాజకత్వము యొక్క మహిమగల స్థానంలో ఉంచుటకు దేవుడు మనలను ఈ భూమిపై అసంఖ్యాకమైన జీవితాలను ఎదుర్కొనేలా అనుమతించును.
하나님은 결국 우리를 영원 천국의 영광 제사장의 그런 어떤 영광의 위치에 두시기 위해서 이 땅에 수많은 삶을 만나게 해주시니까 그러한 삶을 만날 때마다 나만 이렇게 복만 못 받는 거냐?
మనకు అటువంటి జీవిత అనుభవాలు ఎదురైనప్పుడెల్లా నేను మాత్రమే ఆశీర్వాదాలు పొందుకోలేదా? నాకెందుకు ఇలా జరుగుచున్నది? ఇలా ప్రతికూలంగా ఆలోచించకూడదు.
나만 왜 이럴까? 이렇게 이제 부정적인 생각을 하지 마시고 요셉처럼 이 모든 일은 하나님께서 하신 형들이 그렇게 나를 노예로 판 것이 아닙니다.
యోసేపు తన సహోదరులతో ఏమి చెప్పాడో ఆలోచించండి. ఇదంతా దేవుని చేత జరిగెను. ఐగుప్తులో నన్ను బానిసగా అమ్మివేసినది మీరు కాదు.
전부 하나님의 어떤 그런 섭리 속에 이루어진 일입니다.
తమంతట తాము నిందించకూడదని అతడు వారితో చెప్పెను, ఎందుకనగా సమస్తము దేవుని యొక్క చిత్తము క్రిందన జరిగెను.
자책하지 마시라.
అతడు తన సహోదరులను ద్వేషించక వారిని ఓదార్చాడని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడలేదా?
자기를 형제를 미워하지 않으라 하는 얘기가 있는 기록이 성경에 나타나지 않습니까? 그런 큰 어떤 그림 속에서 아버지 어머니께서 이끌어가시는 천국 가는 길에 어떤 삶이 우리에게 주어지더라도 천국 가는 과정에서 일어나는 일들입니다.
మనకు ఏ విధమైన జీవితం ఇవ్వబడినప్పటికీ తండ్రి మరియు తల్లి తమ గొప్ప ప్రణాళిక లోపల మనలను పరలోకమునకు అర్థవంతమైన మార్గంపై నడిపిస్తున్నారు కాబట్టి అది పరలోకమునకు గల ప్రయాణంలో భాగము. అవి నరకమునకు గల మార్గమందు సంభవించిన పరిస్థితులు అయినట్లయితే సనగటం సమంజసం, కాని అవి పరలోకమునకు గల మార్గమందు జరుగును కనుక సనగవలసిన అవసరము ఏదైనా ఉన్నదా?
지옥으로 가는 과정에서 일어나는 그런 일들이라고 한다면 원망하고 불평해야 되겠지. 천국 가는 길에서 일어나는 일인데 원망 필요하겠습니까?
మనం సంతోషించవలెను.
기뻐해야 됩니다.
మనం కృతజ్ఞతాభావంతో ఉప్పొంగిపోవాలి.
감사로 또 넘쳐나야 되겠습니다. 하나님께 영광, 찬양 날마다 또 올릴 수 있는 모두가 꼭 되셔야 되겠습니다.
మనం ప్రతిరోజూ దేవునికి స్తుతి మరియు మహిమను అర్పించవలెను.
이렇게 해서 날마다 축복을 부르는 말들로 넘쳐날 수 있는 은혜로운 시온이 되기를 당부드리면서 말씀 이것으로 마치도록 하겠습니다.
ఆశీర్వాదాలను తీసుకువచ్చే మాటలతో సీయోను పొంగిపొర్లుతుందని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.